మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఉదయకాల సమయములో దేవుని వాక్యమును ధ్యానిందాము. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. నా ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుడైన పౌలు గారు రాసిన పత్రిక పేతురు పత్రిక నుండి మనతో మాట్లాడుచు ఉన్నారు. ఏమనగా, స్త్రీలు పూర్వము దేవునిని ఆశ్రయించిన వారు, దేవుని సన్నిధిలో నడిచిన వారు, వారి స్వపురుషులకు లోబడి జీవించారని, వారిని గౌరవించారని, వారిని ప్రేమించారని వ్రాయబడి ఉన్నది. అవును ప్రియులారా, అబ్రహాము పిలిచినప్పుడు ఏమి నా యజమానుడా అని శారా పలికినట్లుగా మన లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. వారి ఒకరినొకరు లోబడి ఉండుట చేత దేవుని కార్యాలు వారు రుచి చూశారు, ఆశ్చర్య కార్యములు అనుభవించారు. తూర్పు పడమర ఉత్తర దక్షిణాలు వ్యాపింపజేసిన దీవెనలు వారు పొందుకున్నారు. మరి దినాన్న లోబడి జీవించగలుగుతున్నామా? మన మాటే పైన ఉండాలి, మన మాటే నెగ్గాలి, మీకంటే మేమే ఎక్కువ అని ఆలోచన కలిగి ఉన్నామేమో. దేవుని సన్నిధిలో తగ్గించుకోవాలి ప్రియులారా. పురుషుడు కూడా స్త్రీని తన సొంత శరీరం వలె ప్రేమించాలి. ఎందుకనగా దేవుడు ఏర్పరిచిన బంధము గనుక, దేవుడు కనికరించిన బంధము గనుక ఒకరినొకరు లోబడి జీవించటములో ఎంతో శ్రేష్టత ఉంది ప్రియులారా. సమస్యలకు తావివ్వకుండా, గొడవలకు తావివ్వకుండా, అననుకూల పరిస్థితులకు తావివ్వకుండా ఉండాలంటే భర్తకు భార్య, భార్యకు భర్త లోబడి జీవించాలి. ఒకరినొకరు గౌరవించుకోవాలి. అటువంటి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తారు. గనుక దేవుని పిల్లలారా, ఆనాటి స్త్రీలు లోబడి ఉండుట చేత దేవుని గౌరవించారు, భర్తకు లోబడి జీవించారు గనుక వారు గొప్పవారుగా పిలువబడ్డారు. వారు దేవుని ఆశ్చర్యకార్యాలు వారి జీవితంలో పొందుకున్నారు. దేవుని యొక్క ఘనమైన కార్యాలు వారు చూచారు. ఇది నాన్న పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. పాస్టర్ గారు, స్త్రీల గురించే మీరు మాట్లాడుతూ ఉన్నారు, పురుషుల గురించి ఏమీ మాట్లాడలేదని అనుకుంటున్నారా? ప్రియ స్నేహితులారా, ఆలోచన చేయండి. పురుషుడు స్త్రీ ఒకటే. నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసం అన్నాడు. ఇది నరులో నుండి తీయబడింది గనుక నారి అన్నారు. ఒకరికొకరు సమానమే ప్రియులారా. గనుక ఇద్దరు లోబడి దేవుని సన్నిధిలో జీవిస్తే వారి బిడ్డలు, వారి కుటుంబం, వారి కలిగిన సమస్తాన్ని దేవుడు ఆశీర్వదిస్తాన వాగ్దానము చేస్తున్నారు. గనుక లోబడే జీవితము కలిగి యథార్థమైన రీతిలో ప్రభు సన్నిధిలో సాగిపోదామా? ఆయన దీవెనలు పొందుకుందామా? ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఒకరి ఒకరు తోడయుండి దేవుని సహాయమును అడిగి దేవుని సన్నిధిలో పొందుకునే వారిగా మారాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాం. అపోస్తుడైన పౌలు పత్రిక ద్వారా అనేక విషయాలు మీరు మాకు బోధించారు. లోబడే జీవితము కలిగి ఎవరైతే జీవిస్తారో వారిని, వారి కుటుంబాలను దీవిస్తారని వాగ్దానము చేశావు. అటువంటి వాగ్దానం ఎల్లప్పుడూ పొందుకునే వారిగా మమ్మలను ఉంచండి ప్రభువా, దీవించండి. నాయన, ఈ దినం ఏ కష్టంలో, బాధలు, ఇబ్బందులో ఉన్నారు, ఏ సహాయము కోసం ఎదురు చూస్తున్నారు, వారికి నీ సహాయం పంపించి మహిమ పొందమని ఈ దినము దీవించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.